ఈరోజు మనం కౌటిల్య అర్థశాస్త్రంలో ఎనిమిదో అధికరణం అధ్యాయం ఐదు గురించి తెలుసుకోబోతున్నాం. ప్రకరణం నూట ముప్పై మూడు సైన్య వ్యసన వర్గము. ప్రకరణం నూట ముప్పై నాలుగు మిత్ర వ్యసన వర్గము. సైన్య వ్యసనములు గౌరవింపబడకుండుట, అవమానింపబడుట, వేతనములు లభించకుండుట, రోగముచే పీడింపబడుట, క్రొత్తగా సన్నద్ధమగుట, దూర ప్రయాణము చేసిన చేసి వచ్చుట, అలసిపోవుట, సంఖ్యాబలమును కోల్పోవుట, అపజయము గాంచుట, మొదటి ఆక్రమణలో నష్టపడుట, ఆకల మంద పనిచేయవలసి వచ్చుట, ప్రతికూల ప్రదేశమందు పనిచేయవలసి వచ్చుట, ఆశను కోల్పోయి బాధపడుట, పారిపోవుట, స్త్రీజనములతో కూడిన దగుట, ద్రోహములతో కూడిన దగుట, మూలబలము కోపించి ఉండుట, విభేదములతో కూడినందుట, విదేశమునకు పారిపోవుట, నలువైపులా చెదిరిపోవుట, శత్రు సమీప శిబిరమందుట, శత్రు సైన్యములో కలిసిపోవుట, శత్రువు ఆటంకపరచుట, శత్రువు చుట్టుముట్టుట దగుట, ఆహార ధాన్యముల రాకకు పురుషుల రాకకు ఆటంకము సంభవించుట, స్వదేశమందు చెదరియుండుట, మిత్రదేశమందు చెదరియుండుట, దూషులతో కూడినదగుట, దూషుడగు పాష్టిగ్రాహంతో కూడినదగుట, మూలస్థానమందు సైనికులు లేకుండుట, రాజుతో కలిసి ఉండుట, నాయకుని కోల్పోవుట, గుడ్డిదగుట, గౌరవించబడిన సైన్యము, అవమానింపబడిన సైన్యము, వీరిలో గౌరవింపబడిన సైన్యము ధనమునిచ్చి గౌరవించబడిన ఎడల యుద్ధం చేయును. అంతఃకోహము కలది అగుట చేత అవమానించబడిన సైన్యము యుద్ధము చేయుటకు సమ్మతించును. వేతనము లభించని సైన్యము, రోగపీడితను సైన్యము, వీనిలో వేతనము లభించని సైన్యమునకు వేతనం ఇచ్చిన ఎడల వెంటనే యుద్ధం చేయును. పని చేయలేని రోగపీడితమగు సైన్యము యుద్ధం చేయగలదు. క్రొత్తగా సన్నద్ధమై వచ్చిన సైన్యము, దూర ప్రయాణం చేసి వచ్చిన సైన్యము, వీనిలో క్రొత్తగా వచ్చిన సైన్యము మిత్రుల నుండి దేశం వరకు గురించి తెలుసుకుపోయి పాత సైనికులతో కలిసి యుద్ధము చేయగలది ఆగును. దూర ప్రయాణము మూలన కష్టములకు లోనైన సైన్యము యుద్ధము చేయ స్థితిలో ఉండదు. అలసిపోయిన సైన్యము, సంఖ్యాబలమును కోల్పోయిన సైన్యము, వీనిలో అలసిపోయిన సైన్యము స్నానము, భోజనము, విశ్రాంతి మొదలగు వాటి మూలన యుద్ధమును చేయగలది అగును. ప్రదేశాంత ప్రదేశాంతరమందు పాల్గొనిన యుద్ధములలో బండ్ల ఎద్దులను పురుషులను కోల్పోయిన సైన్యము యుద్ధము చేయు స్థితిలో నుండదు. అపజయము గావించిన సైన్యము, మొదటి ఆక్రమణలో నష్టపడిన సైన్యము వీనిలో మొదటి దెబ్బను సహించలేక వెనుక తరిమివేయబడి అపజయము గాంచిన సైన్యము ప్రవీణ పురుషులచే సమకూర్చబడి యుద్ధము చేయగలది అగును. మొదటి ఆక్రమణలో ప్రవీణ పురుషులను కోల్పోయిన సైన్యము యుద్ధం చేయు స్థితిలో ఉండదు. అకాలమందు పనిచేయవలసిన సైన్యము, ప్రతికూల విదేశమందు పనిచేయవలసిన సైన్యము. వీనిలో అకాలమందు పనిచేయవలసిన సైన్యము కా కాలానుగుణములో యాన హవమానములు శస్త్రములను ఆవరణములను పొంది యుద్ధము చేయగలదాగును. ప్రసార వ్యాయామములు సాధ్యము గాని ప్రతికూల ప్రదేశమునందు సైన్యము యుద్ధము చేయు స్థితిలో నుండదు. ఆశను కోల్పోయిన సైన్యము, పారిపోయిన సైన్యము. వీనిలో ఆశను కోల్పోయిన సైన్యము యొక్క ఆశలను తీర్చబడిన యెడల యుద్ధము చేయగలది అగును. సుఖ్యులందరూ పారిపోయిన సైన్యము మిట్టి స్థితిలో నుండదు. స్త్రీజనముతో కూడిన సైన్యము, ద్రోహుల కుల సైన్యము. వీనిలో స్త్రీజనముతో కూడిన సైన్యము స్త్రీలను తొలగించిన ఎడల యుద్ధం చేయగలది అగును. లోపల శత్రువులందు ద్రోహ ద్రోహుకుల సైన్యం ఇట్టిది కాజాలదు. కోపించిన మూలము గల సైన్యము, విభేదములతో కూడిన సైన్యము సమాధి ఉపాయముల మూలమున కోల్పోయిన చల్లార్చవచ్చును. అందుచేత కోపించిన మూలములు గల సైన్యము యుద్ధం చేయగలది అగును. ఒక భాగం ఇంకొక భాగము నుండి విడిపోయిన సైన్యము నిట్టి స్థితిలోనే తెచ్చుట సాధ్యము కాదు. విదేశమునకు పారిపోయిన సైన్యము, నలువైపులా చెదిరిపోయిన సైన్యము. వీనిలో విదేశమునకు పారిపోయిన సైన్యమును అది ఒకే ప్రదేశమందు నుండుటచేత రాయబారము గల మూలమునకు సైన్య వ్యాయామముల మూలమును దుర్గమునందు గాని మిత్రరాజ్యమునందు గాని ఆశ్రయము కల్పించి యుద్ధము చేయునట్టిది గాంచిన మార్చవచ్చును.